తిరుపతి జిల్లా తడ మండలం కాదలూరు గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు తెదేపా సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
మొదటిగా భారీ కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కాదలూరు గ్రామంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పై కార్యక్రమంలో ఆయకట్టు చైర్మన్ మస్తానమ్మ, టీడీపీ జిల్లా కార్యదర్శి వల్లం విజయమ్మ, తడమండల ఎస్ఎస్సీసీఎల్ అధ్యక్షులు కుక్కాతొట్టి చెంచురామయ్య, వేలూరు శేషయ్య, కాదలూరు యూత్ మధు, దారా రవి, మోహన ప్రసాద్, రోహిత్, చంద్రహాస్, కాదలూరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగ ప్రగతి సౌధానికి పునాదులు, అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము చంద్రబాబు స్వర్ణ.
చేసి అందరినీ పిలిచి భోజనం బిర్యానీ చేపించి అందరికీ ఆనందం తెలిపి ఆయనకి పుట్టినరోజు శుభ మా తరపున విజయలక్ష్మి, మన చెంచలమ్మయ్య, శాసయ్య, మధు, అంజయ్య, శివ, రవి, వీళ్ళందరూ యూత్ అందరమే. నేను మాజీ సర్పంచ్, కన్వీనరు చెంచరామయ్య కన్వీనరు అందరూ కలిసి మేము ఈరోజు కాదలూరు పంచాయతీలో కేక్ కట్టి 70 కేజీలు బిర్యానీ, 75 సంవత్సరాలు పుట్టినరోజు ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇట్లు మేము మా ఊరు కానీ మా పంచాయతీలో కానీ ఏ అభివృద్ధి అయినా సరే నారా chandrababu naidu మాకు అన్నీ ఉన్నాడు కాబట్టి ఆయన శుభాకాంక్షలు తెలుపుకుంటా నేను దీన్ని ముగించుకున్నాను.
ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధికి నడకలు నేర్పిన నాయకుడు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, అమరావతి నిర్మాణదాత, మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు కాదులూరు గ్రామం తరపున మేము తెలియజేస్తున్నాము. అయితే కాదులూరు గ్రామంలో chandrababu naidu గారి జన్మదిన సందర్భంగా భారీ కేక్ని కట్ చేసి అందరికీ, పేదలందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండుండి chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగు దిక్కులు ఏర్పడి రాజధాని అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న నారా chandrababu naidu కి మళ్ళీ మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మా కాదులూరు తరపున టీడీపీ కార్యకర్తలు, అదేవిధంగా సభ్యులు అందరినీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం చేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా chandrababu naidu.